ఇచ్చి మరీ నిలదీసిన ప్రధాని. అవాక్కైన రేవంత్. పీఎంతో భేటీ సీఎం రేవంత్ కి వింత అనుభవం. వినతి పత్రంలో ప్రధాని వద్దకు వెళ్లిన ముఖ్యమంత్రి 9 అంశాలపై ఆయనకే రివర్స్ నోట్ అందించిన మోదీ. రాష్ట్రం వద్ద పెండింగ్ లో ఉన్న అంశాల సంగతి ఏంటంటూ ప్రశ్న. సరే సార్ చూస్తానంటూ వెనుదిరిగిన ముఖ్యమంత్రి. ఓ సీఎంఓతో సమావేశం సందర్భంగా కూడా ప్రధాని రివర్స్ నోట్ ఇవ్వడం తొలిసారి అంటున్న విశ్లేషకులు. ఒక సీఎంతో సమావేశం సందర్భంగా ప్రధాని ఇలా రివర్స్ నోట్ ఇవ్వడం తొలిసారి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. ప్రధాని నరేంద్ర మోడీని కలిసేందుకు ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి వింత అనుభవం ఎదురైంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై ప్రధాని మోదీకి వినతి పత్రం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి రివర్స్ నోట్ అందింది. మీ వినతుల సంగతి సరే, కేంద్ర పథకాలకు సంబంధించిన రాష్ట్రం వద్ద ఉన్న పెండింగ్ పనులు, నిధులు సంగతి ఏంటని ప్రధాని మోదీ ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెండింగ్ లో ఉన్న 9 అంశాలకు సంబంధించిన నిధులపై ప్రత్యేకంగా నోట్ తయారు చేయించి మరీ ఆ జాబితాను CM revanth reddy ముందు పెట్టారు ప్రధాని నరేంద్ర మోడీ. ఇజ్జత్ బోలే అయిపోయింది కదా. మనం పోయి వినతి పత్రం ఇద్దామంటే మనకే రివర్స్ నోట్ ఇచ్చిండు. కేంద్రం నుండి వచ్చిన ఫండింగ్ ఏమైంది, కేంద్రం నుండి వచ్చిన పనులు ఏవి, కేంద్రం నుండి వచ్చిన నిధులు ఏమైపోయినాయి, కేంద్రం యొక్క పనులు ఎందుకు ఆగిపోతున్నాయి, వాటి యొక్క జాప్యం వెనుక విషయం ఏంటి అనేది కూడా ఆరాధీసే ప్రయత్నం చేసిండు ప్రధాని. ఇక ఇంత ఆరాధీసిన తర్వాత ఇక మా ముఖ్యమంత్రి ఏం చేస్తాడు, ఏం చేసే ప్రయత్నం కూడా ఉండదు కదా. ఇక ముఖ్యమంత్రి గారికి షాక్లో ఉన్నాడు. ఇక ముఖ్యమంత్రి గారికి మామూలు షాక్ అనుకుంటారా, ఇది దారుణమైన షాక్. ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేముంటుందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రిని కలవడానికి, ఒక ప్రధాని నరేంద్ర మోడీని కలవడానికి వెళ్తే, కనీసం ప్రధాని నరేంద్ర మోడీని కలవడానికి వెళ్ళిన తరుణంలో రివర్స్ నోటు వచ్చింది అంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుందో ఒకసారి మీరే ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఒకసారి చూడండి, నా మంత్రులు బాగా పనిచేస్తున్నారట, మంత్రివర్గ విస్తరణ కూడా చాలా అద్భుతంగా ఆయనకు ఆయనే చెప్పుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా సీఎం రేవంత్ మోదీని కలవడంలో ఆంతర్యం ఏంటి అనేది కూడా మరో చర్చ కూడా కొనసాగుతుంది. సరే, మొత్తానికి ఇక్కడ మన ముఖ్యమంత్రి అయితే కలిసిండు ప్రధాని నరేంద్ర మోడీని. కలిసిన తర్వాత జరిగిన సమావేశం ఏంటి, సందర్భం ఏంటి, పూర్తి స్థాయిలో పెండింగ్లో ఉన్న అంశాలతో పాటు ఇతరత్ర వాటన్నింటికి సంబంధించి వాస్తవాలు ఏంది అనేది అడిగే ప్రయత్నం చేసిండు అనేది మరో అంశం కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించి కలిసిన తర్వాత ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది, ఏం కథ, ఇగో వచ్చింది. ఇగో ఒకసారి చూడండి, సీన్ రివర్స్, ఉల్టా క్లాస్ ఒకసారి చూడండి. ఆ కేంద్రానికి సంబంధించిన నిధులు కానీ కేంద్రానికి సంబంధించిన పనులను కానీ పరిష్కరించాలంటూ కూడా సూచించారు. CM revanth reddy బుధవారం మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ఢిల్లీలో ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. సుమారు 15 నుంచి 20 నిమిషాల పాటు ఈ భేటీ జరిగినట్లుగా తెలుస్తుంది. ఈ సందర్భంగా CM Revanth Reddy metro rail రెండో దశ, RRR దక్షిణ భాగం మంజూరు, మూసీ పునర్జీవనానికి 20,000 కోట్ల నిధులు, ఆ సెమీ కండక్టర్ల తయారీ పరిశ్రమ ఏర్పాటు తదితర అంశాలపై మోడీకి వినతి పత్రం అందజేశారు. వీటన్నింటినీ కొద్దిసేపు నిశ్చితంగా పరిశీలించిన ప్రధాని నరేంద్ర మోడీ మాటలు ఆలకించారు. ఆ తర్వాత తన టేబుల్ మీద ఉన్న ఒక పేపర్ను తీసి సీఎం రేవంత్ రెడ్డికి ఇచ్చారు. వాటిని చూసి అవాక్కయ్యాడు revanth reddy వంతయింది. అవాక్కవడం కేవలం revanth reddy వంతే అవుతుంది. కేంద్ర రాష్ట్ర వాటాలతో చేపట్టిన ప్రాజెక్టులకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం, భూసేకరణ అనుమతులు పెండింగ్ లో ఉన్నటువంటి అంశాలను మోదీ ప్రస్తావించారు. కేంద్రం వద్ద గల సమస్యల పరిష్కరించాలని కోరాడని, మీ ముందుకు వచ్చిన పెండింగ్ తో ఉన్న సమస్యలను పరిష్కరించాలని కూడా సూచించినట్టుగా తెలుస్తుంది. దీంతో CM revanth reddy ప్రధాని సూచించిన పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించిన అధికారులతో సమీక్ష జరిపి వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఇక రివర్స్ నోటు, మీరు ఒకసారి ఆలోచించండి. ఒక దేశ ప్రధాని దగ్గరికి వెళ్ళినప్పుడు మన సమస్యల పరిష్కారంతో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కూడా అక్కడ జరిగే ప్రయత్నం ఏంటి అంటే రివర్స్ నోట్ అనేది ఉంటుందా ఎక్కడైనా? ఒకసారి మీరే ఆలోచించండి. ఒక ముఖ్యమంత్రి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు మెమరాండం లేదా వినతి పత్రం లేదా ఏంటంటే విజ్ఞాపన పత్రం లేదా రిక్వెస్ట్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. మా రాష్ట్రానికి సంబంధించి ఈ ప్రాజెక్టులు చేపట్టబోతున్నాం, దానికి సంబంధించిన నిధుల విషయంలో కానీ, దీనికి సంబంధించిన అనుమతుల విషయంలో, దానికి కావాల్సిన బడ్జెట్ విషయంలో లేదా ఇతరత్ర మనం మాట్లాడుకుంటాం. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాని నరేంద్ర మోడీని కలిసినప్పుడు రివర్స్ నోటు రావడం ఇది నాకు తెలిసి భారతదేశ చరిత్రలోనే ఇది తొలిసారి అనుకుంటా. ఏంది అంటే ప్రధాని వినతి పత్రం ఇచ్చేందుకు వెళ్ళిన ఒక ముఖ్యమంత్రికి ప్రధాని నరేంద్ర మోడీ రివర్స్ నోట్ ఇవ్వడం ఇటు రాష్ట్ర రాజకీయాలలో అటు దేశ రాజకీయాలలో కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ విధంగా ఒక సీఎంకు ప్రధాని రివర్స్ నోటు ఇవ్వడం ఇదే తొలిసారేమోనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇలాంటి సంఘటనను తాము ఎప్పుడూ చూడలేదని అంటున్నారు. సీఎంను కలిసేందుకు పీఎంను కలిసేందుకు సీఎం వెళ్ళినప్పుడు లేదా రాష్ట్రానికి ప్రధాని నరేంద్ర మోడీ లేదా ప్రధానమంత్రి వచ్చినప్పుడు సదరు సీఎంలకు అనుమతి మంజూరు పత్రాలు లేదా నిధుల విడుదల పత్రాలను అందిస్తారు. కానీ ఇక్కడ కేంద్ర తరపున తమ సమస్యలు పరిష్కరించాలంటే ఒక సీఎంను ప్రధాని నేరుగా కోరడం, ఏకంగా నోటు ఇవ్వడం సంచలనంగా మారింది. ప్రధాని ఈ విధంగా వ్యవహరించడం వెనుక అంతరార్థం ఏంటిదనే చర్చ కొనసాగుతుంది. సో రాష్ట్రాలు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా కేంద్రాన్ని బదనాం చేసే ప్రయత్నాలు అడ్డుకునేందుకు మోదీ ఈ వ్యూహానికి పన్నినట్లుగా కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే ప్రధాని నరేంద్ర మోడీ ఒక సంచలనమైన విషయాన్ని ఇక్కడ వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఒకటి, కేంద్రానికి సంబంధించిన గ్రాంట్లు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో వినియోగించుకోకపోవడం ఒక అంశమైనా కావచ్చు, లేదా ఈ గ్రాంట్ల విషయంలో మనం సరిగ్గా వినియోగించకపోవడం, ప్రభుత్వానికి కేంద్రానికి పేరు వస్తుందా అనే కోణంలో రాష్ట్రాలు నిర్లక్ష్యం వహించడం, లేదా ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy కోరిన ఇవ్వకపోవడానికి ఇది ఒక కుంటి సాకుగా చెప్పడం, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఒక మంచి అభిప్రాయం లేకపోవడం, లేదా ఇక్కడ భారతీయ జనతా పార్టీని 2028లో అధికారంలోకి తీసుకురావాలంటే కేంద్రం తరఫున ఇలాంటి ప్రాజెక్టులు చేపట్టామని చెప్ప ఢిల్లీకి గాలి మోటార్లా గాయమని వెళ్ళిపోయిండు. ఢిల్లీలో దిగిన ముఖ్యమంత్రి గప్చుప్నున్నాడా అంటే లేడు. ఎక్కడికి వేండు? ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళిండు. ప్రధాని నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళిళ్ళు సరే, ప్రధాని నరేంద్ర మోడీ ఏమైంది, ఎక్కడి దాకా వచ్చింది, ఏం జరుగుతుంది అని అడిగితే ఎస్ఎల్బికి సంబంధించిన ప్రమాదం మీద ఏం చెప్పిండు? మౌనంగా ఉండిపోయిండు మా ముఖ్యమంత్రి. అంతే, అంతకుమించి ఏం చెప్తాడు? సహాయక బృందాలు వచ్చినాయి సార్, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినాయి, ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ కానీ మార్కోస్ కానీ లేకపోతే ర్యాట్స్ కానీ ఇతరత్ర బృందాలు అక్కడికి వచ్చినాయి, వాటి పనులు అవి చేస్తున్నాయి, ఇంకా కొనసాగుతుంది అని చెప్పే ప్రయత్నం చేస్తాడా మా ముఖ్యమంత్రి? అంతే కదా, అంతకుమించి ఏం చేయగలుగుతాడు? 8 మంది ప్రాణాలను కాపాడడానికి నేనే నేరుగా అక్కడికి వెళ్ళినా కుర్చేసుకున్నా కూర్చున్నానేమన్నా సమాధానం చెప్తాడా? ఇక్కడ 8 మంది ప్రాణాలను పక్కన పెట్టి ఢిల్లీలో ఏమో కొంపలు మునిగిపోయినట్టు అక్కడికి పోవాల్సిన అవసరం ఏంటి అంటున్నా. తెలంగాణలో ఇంత పెద్ద ప్రమాదం చోటు చేసుకుంది, ప్రధాని నరేంద్ర మోడీని ఎప్పుడైనా కలవచ్చు, ఈ దేశానికి సంబంధించిన ప్రధాని, దాంతోపాటు మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, అపాయింట్మెంట్ అడిగితే ఎప్పుడైనా ఇస్తారు. మరి ఇప్పుడు వీళ్ళు పోయి చేసింది ఏంది? వినతులు ఇచ్చిర్రు. ఏంది? మెమొరాండం ఇచ్చిర్రు. మన భాషలో అయితే వినతి పత్రాలు అందజేసిర్రు. సరే, ఇవి బాగానే ఉన్నాయి. ఈ ఏది పార్లమెంటు సమావేశాల ముందు, బడ్జెట్ ముందు కూడా చాలా ఇచ్చిర్రు కదా, మరి వాటి సంగతి ఏంది? ముఖ్యమంత్రి గారు ఏం చేయగలిగిళ్ళు, ఏం చేసిర్రు? ఒకసారి సమాధానం చెప్పుర్రి. ఒకసారి చూద్దాం. బుధవారం ఢిల్లీలో ప్రధానిని కలిసిన సందర్భంగా మోదీకి పుష్పగుచ్చం అందజేస్తున్న సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మోదీ రులక్ సీఎంకు షాక్, నోటు ఇచ్చి మరీ నిలదీసిన ప్రధాని, అవాక్కైన రేవంత్. పీఎంతో భేటీ సీఎం రేవంత్ కి వింత అనుభవం. వినతి పత్రంలో ప్రధాని వద్దకు వెళ్లిన ముఖ్యమంత్రి 9 అంశాలపై ఆయనకే రివర్స్ నోట్ అందించిన మోదీ. రాష్ట్రం వద్ద పెండింగ్ లో ఉన్న అంశాల సంగతి ఏంటంటూ ప్రశ్న. సరే సార్ చూస్తానంటూ వెనుదిరిగిన ముఖ్యమంత్రి. ఓ సీఎంఓతో సమావేశం సందర్భంగా కూడా ప్రధాని రివర్స్ నోట్ ఇవ్వడం తొలిసారి అంటున్న విశ్లేషకులు. ఒక సీఎంతో సమావేశం సందర్భంగా ప్రధాని ఇలా రివర్స్ నోట్ ఇవ్వడం తొలిసారి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. ప్రధాని నరేంద్ర మోడీని కలిసేందుకు ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి వింత అనుభవం ఎదురైంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై ప్రధాని మోదీకి వినతిపత్రం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి రివర్స్ నోట్ అందింది. మీ వినతుల సంగతి సరే, కేంద్ర పథకాలకు సంబంధించిన రాష్ట్రం వద్ద ఉన్న పెండింగ్ పనులు, నిధులు సంగతి ఏంటని ప్రధాని మోదీ ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెండింగ్ లో ఉన్న 9 అంశాలకు సంబంధించిన నిధులపై ప్రత్యేకంగా నోట్ తయారు చేయించి మరీ ఆ జాబితాను CM revanth reddy ముందు పెట్టారు ప్రధాని నరేంద్ర మోడీ. ఇజ్జత్ బోలే అయిపోయింది కదా. మనం పోయి వినతి పత్రం ఇద్దామంటే మనకే రివర్స్ నోట్ ఇచ్చిండు. కేంద్రం నుండి వచ్చిన ఫండింగ్ ఏమైంది, కేంద్రం నుండి వచ్చిన పనులు ఏవి, కేంద్రం నుండి వచ్చిన నిధులు ఏమైపోయినాయి, కేంద్రం యొక్క పనులు ఎందుకు ఆగిపోతున్నాయి, వాటి యొక్క జాప్యం వెనుక విషయం ఏంటి అనేది కూడా ఆరా తీసే ప్రయత్నం చేసిండు ప్రధాని. ఇక ఇంత ఆరా తీసిన తర్వాత ఇక మా ముఖ్యమంత్రి ఏం చేస్తాడు, ఏం చేసే ప్రయత్నం కూడా ఉండదు కదా. ఇక ముఖ్యమంత్రి గారికి షాక్లో ఉన్నాడు. ఇక ముఖ్యమంత్రి గారికి మామూలు షాక్ అనుకుంటారా? ఇది దారుణమైన షాక్. ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేముంటుందండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రిని కలవడానికి, ఒక ప్రధాని నరేంద్ర మోడీని కలవడానికి వెళ్తే, కనీసం ప్రధాని నరేంద్ర మోడీని కలవడానికి వెళ్ళిన తరుణంలో రివర్స్ నోటు వచ్చింది అంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుందో ఒకసారి మీరే ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఒకసారి చూడండి, నా మంత్రులు బాగా పనిచేస్తున్నారట, మంత్రివర్గ విస్తరణ కూడా చాలా అద్భుతంగా ఆయనకు ఆయనే చెప్పుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఆ సీఎం రేవంత్ మోదీని కలవడంలో ఆంతర్యం ఏంటి అనేది కూడా మరో చర్చ కూడా కొనసాగుతుంది. సరే, మొత్తానికి ఇక్కడ మన ముఖ్యమంత్రి అయితే కలిసిండు ప్రధాని నరేంద్ర మోడీని. కలిసిన తర్వాత జరిగిన సమావేశం ఏంటి, సందర్భం ఏంటి, పూర్తి స్థాయిలో పెండింగ్లో ఉన్న అంశాలతో పాటు ఇతరత్ర వాటన్నింటికి సంబంధించి వాస్తవాలు ఏంది అనేది అడిగే ప్రయత్నం చేసిండు అనేది మరో అంశం కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించి కలిసిన తర్వాత ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది, ఏం కథ, ఇగో వచ్చింది. ఇగో ఒకసారి చూడండి, సీన్ రివర్స్, ఉల్టా క్లాస్ ఒకసారి చూడండి. ఆ కేంద్రానికి సంబంధించిన నిధులు కానీ కేంద్రానికి సంబంధించిన పనులను కానీ పరిష్కరించాలంటూ కూడా సూచించారు. CM revanth reddy బుధవారం మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ఢిల్లీలో ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. సుమారు 15 నుంచి 20 నిమిషాల పాటు ఈ భేటీ జరిగినట్లుగా తెలుస్తుంది. ఈ సందర్భంగా CM Revanth Reddy metro rail రెండో దశ, RRR దక్షిణ భాగం మంజూరు, మూసీ పునర్జీవనానికి 20,000 కోట్ల నిధులు, ఆ సెమీ